Tollywood star hero global star Ram Charan ఇప్పటికే తన ఖాతాలో ఎన్నో అవార్డులను సొంతం చేసుకున్నారు. తాజాగా మరో కీర్తి కిరీటం చేరింది ఆయన ఖాతాలో. ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్ డబ్ని సంపాదించుకున్న రామ్ చరణ్ తన క్రేజ్ మరింత పెంచుకుంటూ ఉన్నారు. తాజాగా ఆయన లండన్లోని ప్రఖ్యాత మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో మైనపు విగ్రహం ఆవిష్కరించారు. ఈ ఘనత సాధించిన మూడో టాలీవుడ్ నటుడిగా చరణ్ చరిత్ర సృష్టించారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ, ఉపాసన కూడా పాలు పంచుకున్నారు. చరణ్ స్వయంగా తన చేతుల మీదుగా విగ్రహాన్ని లాంచ్ చేశారు. భారత కాలమాన ప్రకారం శనివారం సాయంత్రం చరణ్ స్వయంగా తన చేతుల మీదుగా మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించడం విశేషం. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం నెట్టెంట తెగ వైరల్గా మారుతున్న విషయం తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్కి ఇంతటి అరుదైన గౌరవం దక్కడంతో ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు చాలామంది రామ్ చరణ్ గురించి కొన్ని కామెంట్స్ చేస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్కి టాలీవుడ్ భారీ ఘన సన్మానం చేయనుందట. ఇప్పటికే టాలీవుడ్ పెద్దలు నిర్ణయం తీసుకున్నారట. దీంతో షాక్లో ఉన్నారట ఇతర ఇండస్ట్రీ హీరోలు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో 16వ సినిమాగా పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని వచ్చేడాది రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.